సిలువ అనేది వ్యర్థం కాకూడదు. సిలువ వ్యర్థం అంటే యేసయ్య రక్తం వృధా కాకూడదు. ఆయనంత ప్రేమ చూపించారు, మన కొరకు రక్తం కార్చారు. ఆ రక్తముతో కడుక్కునేదే బాప్తిస్మం. అందుకే నీ పాపములను కడిగి వేసుకో. ప్రార్థన చేసి ఇరవై రెండు పదహారు అపోస్తుల కార్యములో నువ్వు బాప్తీసం ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకో. అమ్మా అమ్మా నేను ఇంకా ముందు మాటలే చెప్పడానికి నిలబడ్డాను. ఈ ముందు మాటల్లో చివరిది ఏమిటంటే ప్రభు కొరకు బ్రతుకు. ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభుని విడిచిపెట్టుకో. ప్రభు కొరకు ఓ పాత్రగా వాడబడు. నువ్వు దేవుని యొక్క సొత్తు, దేవుని కొరకు వాడబడు, దేవుని కొరకు పని చేయి. నీకు ఇంతకు ముందు నీవు నమ్మలేదు, దేవుణ్ణి తెలియదు నీకు. తెలియని వాడు ఎందరో ఉన్నారు. వారికి నువ్వు మూడు చెప్పాలి. ఒకటి సాక్ష్యం, నీ సాక్ష్యం. రెండు నువ్వు మారిన సాక్ష్యం. రెండు సువార్త. మూడు బోధ. ఈ మూడు చెప్పాలి, నీ భుజాల మీద ఉన్నాయి.